సమతా రిబ్కా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, ప్రముఖ ఇవెంజలిస్టు సమతా రిబ్కా ఆధ్వర్యంలో కర్మన్ఘాట్లోని శుభం ప్రెస్టేజ్ నాలుగో అంతస్తులో పదిహేనవ వార్షికోత్సవ వేడుకలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా సమతా రిబ్కా మాట్లాడుతూ, అనేక జనులు ఈ పదిహేనవ వార్షికోత్సవ వేడుకలకు పాల్గొనాలని కోరారు. రండి, దైవ ఆశీర్వాదాలు పొందండి అని పేర్కొన్నారు. గత పద్నాలుగు సంవత్సరాల నుండి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ పదిహేనవ వార్షికోత్సవ వేడుకలు ఇంకా ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నట్లు తెలియజేశారు. అలాగే ప్రేమ విందును కూడా స్వీకరించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు double nine four nine zero three five three eight zero నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు సమతా రిబ్కా. సమతా రిబ్కా మినిస్ట్రీస్ వారు సమర్పించు పదిహేనో సంవత్సర సేవ కృతజ్ఞత పండుగ. రండి, వినండి, రక్షణ పొందండి. మరి అనేక అద్భుతాలు, ఆశ్చర్యాలు మరి మా జీవితంలో నజరేయుడైన యేసుక్రీస్తుల వారు జరిగించారు. అయితే మరి ప్రతి సంవత్సరము ఎంతో ఘనంగా ఈ సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ రోజు మరి యానివర్సరీ ప్రోగ్రాం జరిగిస్తూ ఎన్నో దైవాశీర్వాదాలు పొందుకుంటున్నాం. కనుక మీరందరూ వచ్చి దైవాశీర్వాదాలు పొందుకోండి. స్థలము కర్మన్ఘాట్, శుభం ప్రెస్టేజ్, ఫోర్త్ ఫ్లోర్, హైదరాబాద్. వివరములకు double nine four nine zero three five three eight zero నా phone number. God bless you all.